మీరు నిష్టగా చెయ్యగలము అనుకుంటేనే మొదలు పెట్టండి. అఖండ దీపమైన ఉపవాసాలైనా సరే అండి, లేదంటే కలశ స్థాపన కానీ ఇవన్నీ, లేదంటే మాత్రం నిత్య దీపారాధన చేసుకోవడం చాలా మంచిది. ఈ అమ్మవారికి చాలా నిష్టగా ఉండాలండి. కాబట్టి మీరు మేము గట్టిగా ఉండగలం అనుకుంటేనే ఇవి అఖండ దీపమైన కలశ స్థాపన అయినా మొదలుపెట్టి ఆ అమ్మ దీక్ష తీసుకోండి. లేదంటే మాత్రం నిత్య దీపారాధన చేసుకోండి, ఏం కాదు ఉండలేని వారు. మెయిన్గా మనకైతే సాత్విక ఆహారం తీసుకోవాలి, నేల పడక ఉండాలి, చాలా కటిక ఉపవాసం ఉండాలి. కాబట్టి మీరు అఖండ దీపం, కలశ స్థాపన, అమ్మవారి విగ్రహారాధన చేస్తే కటిక ఉపవాసం ఉండాలండి. చిన్న తప్పు జరిగినా కూడా ఆ తల్లి క్షమించదనమాట. అందుకని చెప్పేసి మీరు జాగ్రత్తగా ఉండగలిగితేనే ఇవన్నీ చేయండి. లేదా రోజు నిత్య దీపారాధన ఈ 11 రోజులు 6 గంటల లోపుగా అమ్మవారికి ఉదయాన్నే అయితే 4 గంటల నుంచి 6 గంటల లోపు ఉదయాన్నే పూజ నిత్య దీపారాధన చేసుకొని అమ్మవారికి ప్రతిరోజు బెల్లం పానకం ఆ తల్లికి చాలా ఇష్టం అండి. రోజు బెల్లం పానకం పెట్టచ్చు. మనము ఒక పావు లీటర్ నీళ్ళు తీసుకుంటే ఒక 100 గ్రాములు బెల్లం తీసుకొని ఒక యాలుక 2 మిరియాలు వేసి నలగొట్టి ఆ తల్లికి సమర్పించినా కూడా చాలా సంతోషపడుతుంది. మీ స్థితిగతులను బట్టి అన్నమాట. అమ్మవారికి నిత్య దీపారాధన చేసుకున్నా కూడా అమ్మవారిని మనం ఏమి కోర పనిలేదండి. ఆ తల్లికే తెలుసు మనకేమి ఇవ్వాలి, మనకి ఏ అవసరం ఉంది అనేటువంటిది. కాబట్టి మనము అతిగా కోరకూడదు. అతిగా ఆలోచించి ఏది పడితే అది అతి కోరికలు కోరకూడదు అనమాట. మనకి గట్టిగా అవసరమైన కోరిక అయితే ఆ తల్లికి తెలుసు. మనం మనసులో అనుకున్నా అనుకోకపోయినా కూడా మన కోరికలు నెరవేరుస్తుందన్నమాట. కాబట్టి ఈ గుప్త నవరాత్రులు చక్కగా నిర్వహించుకోండి. డేట్ అండ్ టైం తెలుసుకుందాం, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అమ్మవారి పూజా విధానం. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారండి.
శరన్నవరాత్రులు, మాఘగుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారిని పూజించినట్టే ఆషాఢ మాసంలో వచ్చి వారాహి నవరాత్రుల్లోనూ అమ్మవారిని 9 రోజుల పాటు ప్రత్యేకంగా పూజిస్తారు. నైవేద్యాలు సమర్పించుకుంటారు, ఉపవాసాలు, దీక్షలు ఉంటారనమాట. ఈ సంవత్సరం అనగా 2024 వారాహి నవరాత్రులు ఎప్పుడు వచ్చాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది తెలుసుకుందామండి. జూలై 6 నుండి జూలై 15 వరకు ఈ నవరాత్రులు జరుపుకొనున్నారు. వారాహి నవరాత్రులు ఎలా నిర్వహించుకోవాలనేది, పూజ ఎలా చేయాలని తెలుసుకుందాం. అమ్మవారి ఫోటో కానీ లేదా విగ్రహం కానీ మందిరంలో పెట్టుకోవచ్చు, లేదంటే విడిగా పీట వేసి అమ్మవారి చిత్రపటాన్ని కూడా పెట్టుకొని పూజలు చేసుకోవచ్చు. శుభ్రతిగా పూజా గదిని శుభ్రపరచుకొని మొదటి రోజు ఎక్కడికైతే అమ్మవారిని మనం పీఠమేసి ఆహ్వానిస్తామో 9 రోజుల పాటు అక్కడే ఉంచాలండి, మార్చకూడదు. అఖండ దీపం 9 రోజులు కొండెక్కకుండా చూసుకోవాలి. జాగ్రత్తగా చూసుకోగలం అనుకుంటేనే పెట్టండి, లేదంటే నిత్య దీపారాధన సరిపోతుంది. కలసం పెట్టుకోవాలా వద్దా అంటే అది మీ ప్రాంత అనగా మీ ఇంటి ఆనవాయితీని బట్టి కానీ లేదా మీరు చేయగలమనుకునే దాన్ని బట్టి అయినా ఉంటుందన్నమాట కలశ స్థాపన అనేటువంటిది. ఇక ఉదయం దీపం వెలిగించిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయ సమయంలో అమ్మవారికి పూజ చేసి ఆహారం అప్పుడు తీసుకుంటారండి. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. వారాహి అమ్మవారి పూజా విధానం తెలుసుకుందాం. ఏ పూజ ప్రారంభించినా కూడా మనం ముందుగా విఘ్న వినాయకుని ప్రార్థించి పూజ జరిపించుకోవడం, ఆయనకి ఆజ్ఞం ఇచ్చి మనం పూజకి ఏ ఆటంకాలు రాకుండా చూడమని ఆయన్ని వేడుకొని మొదలు పెట్టడం మనకి ఆనవాయితీ కాబట్టి హిందువులకి ముందుగా వినాయక స్వామిని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆచమనం చేసి అప్పుడు మళ్ళీ అమ్మవారి ఫోటోకి ప్రాణప్రతిష్ఠ చేసుకుంటారండి. ఆచమనం, సంకల్పం అన్నీ చెప్పుకొని షోడోపచారాలతో పూజ చేసి అంగపూజని, వారాహి స్తుతులు ఇలా చదువుకొని అమ్మవారి సన్నిధిలో ఎక్కువ వీలైనంత మటుకు ఈ 9 రోజులు గడుపుతుంటారు.
వారాహి అష్టోత్తరం కానీ కవచం కానీ చదువుకుంటూ పూలు కుంకుమతో పూజ చేయడం, లలిత అమ్మవారి ప్రజ్ఞ నుండి వచ్చిన వారాహి అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాలు కూడా చదువుకోవచ్చండి. ఇంకా షోడోపచార పూజ మొత్తం 16 ఉపచారాలు ఉంటాయండి. అవి ఆవాహనం, ఆ తల్లిని ఆవాహన చేయడం, ఆసనం, ఆ తల్లికి పీఠం వేసి మనము అక్షింతలు వేసి పీఠ మీద ఆ తల్లిని ఆహ్వానించి ఆసనం చూపించడం అంటే ప్రాణప్రతిష్ఠ చేయడం అన్నమాట. పాద్యం అంటే పాదాల ప్రక్షాళనకు నీళ్లు సమర్పించడం, 2 చిటికలు నీళ్లు వేయడం అలా. అగ్యం అంటే చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వడం. ఆచమనీయం అనగా దాహం తీర్చుకునేందుకు అక్కడ నీళ్లు పెట్టడం. స్నానాభిషేకం చేయాలి, అభిషేకం చేయడం అన్నమాట. స్నానం అంటే వస్త్రం, దుస్తులు లేదా అక్షింతలు పువ్వులు కూడా సమర్పించవచ్చు ఆ చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ. గంధము, పుష్పాలు, పూలతో అర్చించి ధూపం, అగరవత్తులు వెలిగించి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి మనం ఆహ్వానం పలుకుతుంటాం. నైవేద్యంగా పండ్లు, పానకం వంటలు పెట్టుకోవచ్చును. తాంబూలము పెడతారు. నమస్కారం అనేది ఈ తల్లికి సాష్టాంగ నమస్కారం చేయాలండి. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా కూడా బెల్లం పానకాన్ని తప్పనిసరిగా నివేదించండి. ఆ అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించినటువంటి చీరను కానీ రవికలు కానీ ఎవరైనా ముత్తైదులకి ఇవ్వవచ్చును అమ్మవారి స్వరూపంగా భావించి, లేదా వారికి మనము పసుపు కుంకుమలతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చండి. పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం ఇచ్చి ఆ వస్త్రాన్ని వాళ్ళకి అమ్మవారి స్వరూపంగా భావించి ఇవ్వాలి. తర్వాత అనంతరం మనము ఇల్లంతా ధూపంతో పొగవేయడం చాలా ముఖ్యమండి. ఆ అమ్మవారికి పూజ అనంతరం రోజు ధూపం వేయాలన్నమాట. వారాహి అమ్మ దీక్ష చాలా నిష్టగా చేయాలండి. 9 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. ప్రత్యేకంగా దీక్ష చేయలేం అనుకున్న వారు మాత్రం నిత్య దీపారాధన చేసిన నమస్కారం చేసుకున్నా సరిపోతుందండి. వారాహి అమ్మవారిని పూజిస్తే లలితాదేవి నుంచి ఉద్భవించిన వారాహి అమ్మవారిని పూజిస్తే అహంకారం తగ్గుతుంది. కష్టాల్లో ఉన్నవారికి భూ సంబంధిత చిక్కులు ఉన్నటువంటి వారికి కానీ వారాహి అమ్మను పూజిస్తే సత్వర పరిష్కారం దొరుకుతాయండి. వారాహి అమ్మవారిని పూజిస్తే మనకున్నటువంటి శత్రు బాధలు తగ్గుతాయి. అమ్మవారు సస్యదేవత, అనగా రైతులు పొలంలో వారాహి అమ్మవారిని పటం పెట్టి ఈ 9 రోజులు పూజించినా కూడా పంట దిగుబడి చాలా బాగుంటుందటండి. ఇక వర్షాకాలం మొదలై పంటలు వేసే టైం కాబట్టి పొలాల్లో అమ్మవారిని పెట్టుకొని పూజించినా కూడా చక్కటి ఫలితాలు, పంట మంచిగా పండుతుందట. ఎవరికైనా సరే దీర్ఘకాలిక వ్యాధులున్నా కూడా అమ్మవారి ధ్యానం చేస్తే ఆ వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుందటండి. అయితే ఇవన్నీ కూడా మనం కోరిన కోరికలు తీరాలని కాకుండా, గొంతెమ్మ కోరికలు కోరకుండా మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ అమ్మవారికే తెలుసండి మనకి ఏం ఇస్తే మనకి మంచి జరుగుతుందనేది. కాబట్టి చక్కగా ఈ 9 రోజులు అమ్మవారి వారాహి అమ్మవారి నవరాత్రులు జరుపుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.